క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా ధ్యానం చేయగలగడం ఒక గొప్ప ధన్యత. పరిశుద్ధ గ్రంథాన్ని క్రమంగా మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు, చదువుతున్నప్పుడు ఎన్నో విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. క్రమానుసారమైనటువంటి ఈ ధ్యానం మన ఆత్మీయ జీవితాల్లో ఊహించనటువంటి మేళ్లను మనకు కలిగిస్తుంది. ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనం వరకు వచ్చాం. ఈ దినం ఆ వచనంలో నుండి మరికొన్ని విషయాలు అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియునయుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఇక్కడ హవ్వ యొక్క జీవితాన్ని మనము గమనిస్తే హవ్వ సాతానుతో సంభాషించిందిగా ఉన్నట్టు గడిచిన భాగాల్లో మనం తెలుసుకున్నాం, చూసాం. మొదటి 5 వచనాల్లో సర్పానికి హవ్వకు మధ్య జరిగిన సంభాషణ లేదా సాతానుకు హవ్వకు మధ్య జరిగిన సంభాషణ ఎలా కొనసాగింది అనేది మనం చూడవచ్చు. అయితే ఆ సంభాషణ యొక్క ఫలితం 6వ వచనం. ఆ సంభాషణ జరిగిన తర్వాత హవ్వ ఎలా ప్రవర్తించింది అనేదానికి సమాధానము 6వ వచనం. అంటే ఈ సంభాషణ జరగకముందు హవ్వ ఒక రకంగా ఉంది, ఆ సంభాషణ జరిగిన తర్వాత హవ్వ మరొక రకంగా మారిపోయింది. ఈ 2-3 వచనాల్లో హవ్వకు సాతానుకు మధ్య జరిగిన సంభాషణ హవ్వ జీవితాన్ని ఇంకొక రకంగా మార్చింది. హవ్వలో ఒక రకమైన విశ్వాసాన్ని సాతాను చేసిన సంభాషణ తీసుకొచ్చింది. అంటే ఒక విధమైన నమ్మకాన్ని కలిగించింది. ఆ నమ్మకాన్ని బట్టి హవ్వ 3 పనులు చేసింది. ఆ నమ్మకాన్ని బట్టి హవ్వ 3 పనులు చేసింది. ఆ 3 పనులు మనం ఆలోచిస్తే మనతో ఒక నూతనమైన విధానంలో ఈ అంశము మాట్లాడుతాం. మొట్టమొదటిగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి వ్యక్తి జీవితంలో నమ్మకం అనేది చాలా కీలకం, విశ్వాసం అనేది చాలా కీలకం. మనం నివసిస్తున్నటువంటి సమాజంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఒక్కొక్క అంశం మీద ఒక్కొక్క రకమైన నమ్మకం ఒక్కొక్క వ్యక్తికి ఉంటూ ఉంటుంది. ఒక అంశం మీద మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులందరిది ఒకే విధమైన నమ్మకం కాదు, ఒక్కో వ్యక్తిది ఒక్కొక్క నమ్మకం. అయితే ఒక్కో వ్యక్తిది ఒక్కొక్క నమ్మకం అయినప్పుడు ఒక్కో వ్యక్తిది ఒక్కొక్క నడక అవుతుంది.
ప్రతి వ్యక్తికి ఉన్నటువంటి నమ్మకం, ఒక వ్యక్తి తాను కలిగి ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి ముందుకు కొనసాగించబడుతూ ఉంటాడు. ఒక వ్యక్తి తాను కలిగి ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి పురికొల్పబడుతూ ఉంటాడు. ఒక వ్యక్తి తాను కలిగి ఉన్న నమ్మకాన్ని బట్టి ప్రోత్సహింపబడుతూ ఉంటాడు. ఇది చాలా కీలకం. ఆ వ్యక్తికి ఉన్నటువంటి నమ్మకం, ఆ వ్యక్తికి ఉన్న విశ్వాసం ఆ వ్యక్తిని ముందుకు నెడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ నమ్మకం లేకపోయినప్పుడు, ఆ విశ్వాసం లేకపోయినప్పుడు ఆ వ్యక్తి పురికొల్పబడ్డం అనేది అసాధ్యం. ఇక్కడ మనం గమనిస్తే సాతాను యొక్క మాటలు హవ్వలో ఒక విధమైన నమ్మకాన్ని తీసుకొచ్చాయని చెప్పారు. అయితే సాతాను యొక్క మాటలను బట్టి హవ్వలో కలిగినటువంటి నమ్మకము హవ్వను ఈ 3 పనులు చేయటానికి ముందుకు నెట్టాయి. ఇంకో రకంగా చెప్పాలంటే పురికొల్పాయి అని మనం చెప్పచ్చు. ఏం చేసింది హవ్వ అనంటే, మొదటిగా సాతాను ఏ మాటలైతే చెప్పాడో ఆ మాటల యందు హవ్వ నమ్మకం ఉంచడాన్ని బట్టి సాతాను యొక్క మాటలకు విధేయత చూపించడానికి హవ్వ నిర్ణయం తీసుకుంది. అంటే సాతాను మాటల మీద హవ్వ ఉంచిన నమ్మకము సాతాను మాటలకు విధేయురాలు అగునట్లు ఆమెను పురికొల్పింది. బాగా ఈ మాట ఆలోచన చేయండి. సాతాను మాట, దేవుని మాట రెండూ ఉన్నాయి హవ్వ ఎదుట. అయితే దేవుని మాటను ఆమె నమ్మలేదు, సాతాను మాటను ఆమె నమ్మింది. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుని మాటను నమ్ముతూ కొంతకాలంగా హవ్వ కొనసాగినప్పటికీ ఎప్పుడైతే సాతాను వచ్చి దేవుని మాటలకు వ్యతిరేకంగా హవ్వ మనస్సులో కొన్ని విత్తనాలు విత్తే ప్రయత్నం చేశాడో ఆ ప్రయత్నము హవ్వ మనస్సులో సఫలీకృతమైంది. ఆ విత్తనాలు హవ్వ మనస్సులో బాగా ఫలించాయి. కాబట్టి హవ్వ ఆ మాటలను బట్టి వేరే విశ్వాసాన్ని ఏర్పరచుకుంది, వేరే నమ్మకాన్ని ఏర్పరచుకుంది. ఆ విధమైనటువంటి నమ్మకాన్ని ఆవిడ ఏర్పరచుకొని సాతాను చెప్పిన మాటల ప్రకారంగా విధేయత చూపడానికి ముందడుగు వేసింది. ఇది ఒక సంగతి. అయితే ఈ మాటని మొదట మనం మన జీవితంలో అన్వయం చేసుకునే ప్రయత్నం చేసి రెండవ అంశంలోకి వెళ్దాం. సాతాను హవ్వ వీళ్ళిద్దరి మధ్య కొనసాగిన సంభాషణ తక్కువే. మనకు బైబిల్లో కేవలం 4-5 వచనాల్లో ఆ విషయాలు చెప్పబడ్డాయి. చెరు రెండు మాటలు మాట్లాడుకున్నారు అనుకోవాలి. హవ్వ సర్పము మాట్లాడినటువంటి ఈ యొక్క మాటల్లో, అంటే ముఖ్యంగా సర్పం మాట్లాడిన మాటల్లో హవ్వలో కలిగినటువంటి నమ్మకము హవ్వను ఏ వైపు తీసుకెళ్ళింది అంటే విధేయత వైపు తీసుకెళ్ళింది. అంటే తాను ఏ మాట అయితే విన్నదో ఆ మాటను నమ్మింది, ఏ మాటను నమ్మిందో ఆ మాట ప్రకారంగా జీవించటానికి నిర్ణయించుకుంది. ఆ మాటకు లోబడ్డానికి హవ్వ తీర్మానించుకుంది. ఈరోజు ఈ మాటలు వింటుండగా సాతాను మాటలు నమ్మి హవ్వ అంత చక్కగా విధేయురాలైతే, దేవుని మాటలు వింటున్న మనం, దేవుని మాటలు చదువుతున్న మనం, దేవుని మాటలు తెలుసుకుంటున్న మనం, దేవుని మాటల పట్ల ఎంత విశ్వాసం కలిగి ఉన్నాం? ఇది మొదటి ప్రశ్న. దేవుని మాటల పట్ల విశ్వాసం నాకుంది అని మనం చెప్పుకుంటే, ఆ విశ్వాసాన్ని బట్టి దేవుని మాటలకు ఎంతగా విధేయులమవుతున్నాం? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. సాతాను చెప్పే మోసపుచ్చే మాటలకే హవ్వ అంతగా విధేయత చూపిస్తే, మన జీవితాన్ని మేలుకరమైన స్థితిలో నిలిపేటువంటి మాట, మన జీవితాన్ని కట్టేటువంటి మాటలు, మనకు ధన్యకరమైన జీవితాన్ని ఇచ్చేటువంటి మాటలు, మనలను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టగలిగినటువంటి మాటలు, ఈ మాటలు వింటున్నాం, చదువుతున్నాం, తెలుసుకుంటున్నాం. కానీ ఆ మాటలకు ఎంతగా మనం విధేయులు అవుతున్నాం? 2-3 మాటలు సాతానుడు చెప్తే అవి ఎంత చక్కగా విధేయురాలు అయిపోయిందో. సత్యం ప్రకటించబడుతుంది, సత్యాన్ని తెలుసుకుంటున్నాం, మరి మనం విధేయులు అవ్వద్దా? మోసానికే అంత విధేయత చూపితే సత్యానికి ఇంకెంత విధేయత చూపించాలి? రెండో విషయం ఏంటంటే, హవ్వ సాతాను మాటలు విన్న తర్వాత, లేదా హవ్వ సాతాను మాటలు నమ్మిన తర్వాత దేవుని ఆజ్ఞను విస్మరించింది. ఒకటి, విధేయురాలైంది. రెండు, దేవుని ఆజ్ఞను విస్మరించింది. అంటే దేవుని ఆజ్ఞను తీసి పక్కకు పెట్టేసింది. అసలు దేవుని ఆజ్ఞ గురించిన భయం ఇంతకుముందు నా మనసులో ఉంది. తింటే మేము చచ్చిపోతామంట అనేటువంటి మాటలు హవ్వ తన నోటితో స్వయంగా చెప్పింది. కానీ ఎప్పుడైతే మీరు చావనే చావరు అనే మాటలు వినబడ్డాయో, మీరు అది ఆ పండు తింటే దేవతల్లాగా ఉంటారు అనేటువంటి మాటలు వినబడ్డాయో, ఆ మాటలు విన్న తర్వాత హవ్వ మనసులో ఏర్పడిన మరొక రకమైన నమ్మకాన్ని బట్టి ఇప్పుడు దేవుని ఆజ్ఞలంటే చులకన భావం వచ్చేసింది. దేవుని ఆజ్ఞలను పక్కకు పెట్టి నడుచుకోవటానికి తీర్మానించుకుంది. దేవుని ఆజ్ఞలంటే లెక్క లేకుండా ఆవిడ చూసింది. ఈరోజు దేవుని వాక్యం వింటుండగా మరలా ఇదే విషయాన్ని మీ ఎదుటికి తీసుకొస్తున్నాను. మోసానికే, మోసపూరితమైన మాటలకే, మోసపూరితమైన మాటల మీద ఉంచిన విశ్వాసానికే దేవుణ్ణి సైతం లెక్క చేయకుండా హవ్వ ప్రవర్తించటానికి ముందుకొస్తే, సత్యం వింటున్న మనం, సత్యం తెలుసుకుంటున్న మనం, సత్యాన్ని బట్టి దేవుని విషయంలో దేవుని మాటల కోసం లోకము, శరీరము, సాతాను చెప్పే మాటలను విస్మరించొద్దా?
హవ్వ దేవుని ఆజ్ఞలను సాతాను మాటలు నమ్మిన దాన్ని బట్టి పక్కకు పెట్టింది. నువ్వు నేను దేవుని వాక్యాన్ని నమ్మిన వారమైతే, దేవుని వాక్యం యందు విశ్వాసం ఉంచిన వారమైతే, సత్యం యందు విశ్వాసం ఉంచిన వారమైతే, ఆ సత్యం కొరకు ఈ లోకంలో ఉన్న అసత్యం, మన శరీరం చెప్పే అనేకమైన అసత్యాలు, సాతానుడు మన చేతిలో చెప్పేటువంటి అసత్యాలు, వాటన్నిటినీ తీసి పక్కకు పెట్టొద్దా? లెక్కలో లేనట్టుగా వాటిని చూడొద్దా? వాటిని మనం అలక్ష్యం చేయొద్దా? మరి ఆ విధంగా చేయగలుగుతున్నామా? దేవుని వాక్యం యందు మనకున్న విశ్వాసాన్ని బట్టి ఒకటి, దేవునికి విధేయులవుతున్నామా? రెండు, దేవుని వాక్యం యందు మనకున్న విశ్వాసాన్ని బట్టి దేవుని వాక్యానికి వ్యతిరేకమైన ప్రతి ఒక్కదాన్ని విస్మరించగలుగుతున్నామా? నిర్లక్ష్యపరచగలుగుతున్నామా? ఆ అభిప్రాయాలను, ఆ ఆలోచనలను, ఆ విషయాలను మన జీవితంలో నుంచి తీసి పక్కకు పెట్టగలుగుతున్నామా? మోసానికే హవ్వలా చేయగలిగితే సత్యానికి మనం ఇంకెంత చేయాలి? మూడు, హవ్వ సాతాను మాటలు నమ్మి సాతాను మాటలకు విధేయురాలైంది. రెండు, హవ్వ సాతాను మాటలు నమ్మి దేవుని మాటలు పక్కకు పెట్టింది. మూడు, హవ్వ సాతాను మాటలు నమ్మి తెగించింది. చచ్చిపోతారు, నిశ్చయముగా చచ్చిపోతారని దేవుడు చెప్పిన మాటలు కూడా పక్కకి వెళ్ళిపోయినాయి. చస్తే చచ్చాను అనుకుందాము, లేకపోతే నేను చావనే చావను, ఏం కాదులే, ఏమైంది, దేవతల్లాగా ఉంటాను నేను అని తెగించి తన పండు తీసుకుని తినడానికి ప్రయత్నం చేసింది. చూడండి ఎంతటి తెగింపు హవ్వలోకి వచ్చిందో, అవిధేయత చూపటానికి ఎంత తెగింపు హవ్వ కనబరిచిందో. మరలా మీదటి తీసుకొస్తున్నాను, మోసానికే మోసపోతేనే అంతగా హవ్వ తెగిస్తే సత్యం కొరకు ఎంతగా మనం తెగించాలి? సత్యం కొరకు మనం ఇంకెంతగా సాహసించాలి? సత్యాన్ని నమ్మినటువంటి ఆదిమ క్రైస్తవులు వాళ్ళ ప్రాణాలను లెక్క చేయలేదు. సత్యాన్ని నమ్మినందుకు ఆ సత్యం కోసం వారు వారి యొక్క ప్రాణాలే అప్పగించిన వారుగా ఉన్నారు. మనం మన జీవితాలు ఆలోచన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను నమ్మిన సత్యం కోసం నేనేం చేస్తాను? ఈరోజు పాఠం అంతట్లో ఈ ఒక్క ప్రశ్నకి నీకు సమాధానం దొరికితే చాలు.
హవ్వ తాను నమ్మిన సత్యం కొరకు విధేయత చూపింది. తాను నమ్మిన సత్యం కొరకు దేవుని ఆజ్ఞలను సహితం విస్మరించింది. తాను నమ్మిన సత్యం కొరకు తెగింపు కలిగి జీవించింది. అది తప్పుడు మార్గం అయినా అది హవ్వ దృష్టిలో సత్యం అయింది. తాను మోసపోయాను అనే విషయం తర్వాత తనకు అర్థమైన అప్పట్లో మాత్రం తన దృష్టిలో సత్యంగా అనిపించింది. మోసపోయిన విధానంలో ఉన్నటువంటి హవ్వే అలా ప్రవర్తిస్తే, దేవుని వాక్యం వింటున్న మనం, తెలుసుకుంటున్న మనం, దేవుని వాక్యం అందు నమ్మకం నాకుందని చెప్తున్న మనం ఎంత విధేయత చూపుతున్నాం? దేవుని వాక్యం కోసం వాక్యాన్ని బట్టి ఏ ఏ విషయాలు పక్కన పెట్టగలుగుతున్నాం? దేవుని వాక్యం కొరకు ఎంతగా మనం తెగించి ముందుకెళ్ళగలుగుతున్నాం? క్రైస్తవుడము, నేను క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని అని చెప్పుకోవటానికే కొన్నిసార్లు సిగ్గుపడుతున్నాం కదా. వాక్యం మీద విశ్వాసం లేదా? దేవుని మీద విశ్వాసం లేదా? దేవుని మీద నీకు నిజంగా విశ్వాసం ఉంటే తెగింపేది? మనుషుల్ని ఎగతాళి చేస్తారని, కొన్నిసార్లు నవ్వులు పాలవ్వాల్సి వచ్చిందని, ఇంకొన్ని సందర్భాల్లో క్రైస్తవేతరులు, క్రైస్తవులకు వ్యతిరేకులుగా ఉన్నటువంటి వారు ప్రవర్తిస్తున్నటువంటి కొన్ని కొన్ని ప్రవర్తనలను బట్టి నీ విశ్వాసాన్ని బయటపెట్టుకోవడంలో, నీ విశ్వాసాన్ని వ్యక్తపరచడంలో తెగించి ముందుకు వెళ్ళలేకపోతున్నావు కదా. మోసాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి, ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, మనుషులను మోసం చేయటానికి, సత్యం నుండి దారి మళ్లించడానికి సాతాను సంబంధమైన మనుషులు అంతగా తెగిస్తూ ఉంటే సత్యం ఎరిగిన మనం ఇంకెంత తెగింపుతో ముందుకు వెళ్ళాలి. ఆదిమ సంఘస్థులు చెప్పాను కదా, ఆదిమ సంఘం సత్యం కోసం ప్రాణాలు ఇచ్చారు, శ్రమలను అనుభవించారు, ఏదైనా వాళ్ళు చేయటానికి ఇష్టపడ్డారు, తెగించారు. ఇప్పుడు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో సత్యం కోసం ప్రాణాలు కోల్పోతున్నటువంటి వారు ఉన్నారు. సత్యం కోసం శారీరకంగా కాకపోయినా మానసికంగా బాధలు ఎదుర్కొంటున్నటువంటి వారు ఉన్నారు. వారు నమ్మిన సత్యం కోసం. యేసయ్య దేవుడు కాదంటే పెద్ద ఇబ్బంది లేదు, కానీ యేసుక్రీస్తు వారు మాత్రమే దేవుడు అని చెప్తేనే, ఆ సత్యాన్ని మనం వెల్లడి చేసే ప్రయత్నం చేస్తేనే రకరకాలైనటువంటి ఇబ్బందులు, రకరకాలైన వ్యతిరేకతలు, రకరకాలైన అడ్డంకులు. కానీ తెగింపు కలిగి ప్రభువు కొరకు మనం నిలబడాలి. ఇంకొక విషయం గమనించాలి.
విశ్వాసం మనలో ఉంటే ఆ విశ్వాసం క్రియల్లో కనబడుతుంది. హవ్వకున్న విశ్వాసం, నమ్మకం హవ్వ క్రియల్లో చూపించింది. ఈరోజు మనం దేవుని పట్ల విశ్వాసం నాకుందని నోటితో చెప్పుకుంటే కాదు, కానీ ఆ విశ్వాసాన్ని విధేయత అనే క్రియలో, విస్మరింపు అనే క్రియలో, సాహసము లేదా తెగింపు అనేటువంటి క్రియలో చూపించే ప్రయత్నం చేద్దాం. హవ్వ తాను విన్నదాన్ని బట్టి, చూసిన దాన్ని బట్టి విశ్వాసం వచ్చింది. ఈరోజు మనం దేవుని వాక్యంలో దేవుని వాక్యాన్ని వింటూ, చదువుతూ విశ్వాసాన్ని పొందుదాం. పొందినటువంటి ఆ విశ్వాసాన్ని క్రియల్లో కనపరుస్తూ ప్రభు మహిమార్థమై ఈ లోకంలో జీవించేవారుగా ఉన్నారు. ఈ మాటలు వింటుండగా ఇది మొదలుకొని దేవుని వాక్యాన్ని ఎక్కువగా చదివి, ధ్యానించి, తెలుసుకొని విశ్వాసాన్ని పొంది నా విశ్వాసాన్ని ప్రభువు కొరకు జీవించడానికి ఉపయోగిస్తాను. నా విశ్వాసాన్ని బట్టి దేవుని వాక్యానికి విధేయుణ్ణి అవుతాను. నా విశ్వాసాన్ని బట్టి ఈ లోక సంబంధమైన సత్యానికి వ్యతిరేకమైన వాటన్నిటిని తీసి పక్కకు పెడతాను. నా విశ్వాసాన్ని బట్టి నేను తెగింపు కలిగి సాహసించి ప్రభు కొరకు ఈ లోకంలో జీవిస్తాను అనే తీర్మానం మీలో కలుగుతున్నట్లయితే ఆ తీర్మానాన్ని ప్రార్థనాపూర్వకంగా ప్రభు సన్నిధిలో తెలియపరుద్దామండి. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు. ఒక చెడ్డ అంశం కూడా మాతో మంచి విషయం మాట్లాడుతుంది. హవ్వ తాను మోసపూరితమైన మాటలు నమ్మి ఆ మోసపూరితమైన మాటల ప్రకారంగా ప్రవర్తించడానికి సత్యాన్ని విస్మరించి తెగించి పాపం చేయటానికి ముందుకు వెళ్ళి మోసపూరితమైన మాటలు నమ్మిన హవ్వ అలా ప్రవర్తించగలిగితే, సత్యం మా ఎదుట ఉంది, సత్యాన్ని మేము వింటున్నాం, తెలుసుకుంటున్నాం, నమ్ముతున్నాం, కానీ సత్యానికి విధేయులం కాలేకపోతున్నాం. సత్యాన్ని బట్టి అసత్యాలను పక్కకు తోసివేయలేకపోతున్నాం, వదిలేయలేకపోతున్నాం, సత్యం కొరకు నిలబడలేకపోతున్నాం, సాహసించలేకపోతున్నాం, తెగించలేకపోతున్నాం, వెనకడుగు వేసే వారంగా ఉంటున్నాం. మమ్మల్ని క్షమించు. తాను విన్న చూసిన కొన్ని మాటలు, కొన్ని దృశ్యాలను బట్టి ఏకంగా నీ ఆజ్ఞనే పక్కకు తోసివేసి ముందుకు వెళ్ళడానికి హవ్వ తెగించగలిగింది. ఎన్నో ఏళ్లుగా, నెలలుగా వాక్యాన్ని వింటున్నాం, చదువుతున్నాం, తెలుసుకుంటున్నాం.
ఇంకా విశ్వాసం లేని మూర్ఖతరంలాగా మేము ప్రవర్తించక, విశ్వాసంలో అభివృద్ధి పొందుతూ విశ్వాస సంబంధమైన క్రియలు, విధేయత, విస్మరింపు, సాహసం కలిగి జీవించుటకు మాకందరికీ సహాయం చేయండి. వాక్యాన్ని విని ఈ విధమైన తీర్మానం చేసుకుంటున్న ప్రతి వ్యక్తి ఆ తీర్మానం ప్రకారంగా కొనసాగుటకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి మీ యొక్క జీవితంలో విశ్వాసం వెంబడి క్రియలు ఏవైతే ఉంటాయో ఆ క్రియలు కలిగి కొనసాగినట్లు సహాయం చేయను గాక. ఆమేన్.